Subrahmanya temple. ఈ గుడి నిండా పాములే. పూజలు చేస్తే మట్టిని ప్రసాదంగా ఇచ్చే దేవాలయం. ఇది ఎక్కడుందో తెలుసా? ఇది karnatakaలో ఉంది. ఇది మంగళూరుకి దగ్గరలో ఉంది. అండ్ బెంగళూరు నుంచి ఒక three hundred to four hundred kilometers దగ్గరలో ఉంటుంది. అండ్ నేను ఈ వీడియోలో వచ్చేసరికి ఈ ఆలయానికి ఎలా రీచ్ అవ్వాలి, అక్కడ ఏమేమి పూజలు చేస్తారు, అండ్ ఈ టెంపుల్ హిస్టరీ అండ్ పూజా విధానాలు అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ టెంపుల్కి వచ్చేసరికి మనకి త్రీ వేస్ ఉంటాయి కదండి. అండ్ త్రీ వేస్లో ఎయిర్ వచ్చేసరికి మనం మంగళూరు ఎయిర్పోర్ట్ నియర్ బై ఉంటుంది. రైల్వేస్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్య రోడ్ రైల్వే స్టేషన్ ఉంటుంది. అండ్ బై రోడ్ వచ్చేసరికి మనము Majestic Bengaluru air bus station నుంచి రావచ్చు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు దారిలో మనకి కుమారధార నదిని దాటే మనం దేవస్థానానికి చేరుకోవాలి. సుబ్రహ్మణ్యుని దర్శనానికి ముందు మనం భక్తులుగా పవిత్ర కుమారధార నదిలో మునిగి రావటం ఆనవాయితీ. నాగదోష నివారణ గాథ ఏంటంటే కుక్కే నాగదోష పూజలకి ప్రసిద్ధి. దీనికి గల కారణం ఏంటంటే గరుడ అనే వలన ప్రాణభయం ఏర్పడంతో సర్పరాజైన వాసుకి ఇక్కడ దాక్కొని సర్వేశ్వరుణ్ణి ఘోరంగా తపస్సు చేసింది. కుమారస్వామి వివాహ సందర్భంగా తండ్రి ఆదేశం మేరకు నాగరాజుకి అభయం ఇచ్చాడనమాట. అందువలన వాసుకి పీఠంగా ఆదిశేషుడు నీడగా ఉండి ఆ పైన స్వామి సేవలో తరిస్తూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని సేవిస్తే నాగదోషం తొలగుతుందని చెప్తారు. కుక్కేలో స్వామి మొదటగా ఒక పుట్టగా వెలిశాడట. దానినే ఆది సుబ్రహ్మణ్య అని పిలుస్తారు. ఈ స్వామిని ముందుగా దర్శించుకొని తర్వాత ప్రధాన ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ ఇచ్చే మూల ప్రసాదం పుట్టమన్ను చాలా శక్తివంతమైనది. ఆదిశంకరాచార్యులు తన ధర్మ ప్రచారం పర్యటనలో కుక్కే సుబ్రహ్మణ్యాన్ని దర్శించినట్లు కథనాలు కూడా ఉన్నాయి. యుగం కాలినాట చరిత్ర ఇంకోటి కూడా ఉంది. కుమారస్వామి రాక్షసులైన తారకాసురుడు, సూరపద్మాసురుడు అనే రాక్షసుల్ని సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ తన శక్తి ఆయుధాలతో సంహరించాడట. ఆ తర్వాత ఆ శక్తి ఆయుధాన్ని ఇక్కడ దారా నదిలో ముంచాడని, అందువల్ల ఈ నది నీటికి ఎంతో శక్తి వచ్చిందని స్కందపురాణం చెప్తుంది. కుక్కే సుబ్రహ్మణ్య దేవాలయంలో అశ్లేష బలి పూజ మరియు సర్ప సంస్కార పూజ అనేవి రెండు ముఖ్యమైన సర్పదోష పూజలు ఉన్నాయి. సర్ప సంస్కార పూజ ఇది రెండు రోజులు ఉంటుంది. ఇది మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది. ఇలా టూ డేస్ వరకు ఇలానే సేమ్ పూజ విధానం ఉంటుంది. ఈ సర్ప సంస్కార పూజ ప్రయోజనాలు ఏంటంటే ఇది సాధారణంగా పెళ్లి కాని వారికి వర్తిస్తుంది. మీరు మీ ఆత్మగత జన్మలో పాములకు ఏదైనా హాని కలిగించినట్లయితే అది ఈ జన్మలో మీకు సమస్యలను సృష్టిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఈ పూజ సర్పదోషం నుండి ఉపశమనాన్ని పొందేందుకు ప్రత్యక్ష నెరవేర్పు కోసం చేయబడుతుంది.
అశ్లేష బలి పూజ. అశ్లేష బలి పూజ కొన్ని గంటల పాటు కొన్ని గంటల పాటు ముగిస్తుంది మరియు అశ్లేష నక్షత్రం నాడు నిర్వహిస్తారు. అశ్లేష బలి పూజ ఎలా చేయాలంటే, ప్రాథమికంగా సుబ్రహ్మణ్య స్వామిని కాలసర్పదోష మరియు కుజ దోషాల నుండి రక్షకునుగా కూడా పిలుస్తారు. మరియు ఇక్కడ అశ్లేష బలి పూజను ప్రతి నెల ముఖ్యంగా అశ్లేష నక్షత్రం నాడు నిర్వహిస్తారు. ఈ పూజ కూడా రెండు దశల్లో జరుగుతుంది. మొదటిది సెవెన్ ఏఎం మరియు వచ్చేసి రెండవది నైన్ ఫిఫ్టీన్ ఏఎంకి. ఓ హోమం, పూర్ణహారతి పూజ పూర్తయిన తర్వాత అంతర్భాగంలో అశ్లేష బలి పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: నాగదోషం వదిలించడానికి, పుత్ర పుత్రదోషం మరియు పుత్రదోషం వంటి దోషాలు అశ్లేష బలి పూజ నిర్వహిస్తారని నిర్వహించుతారని చెప్పవచ్చు. వివిధ చికిత్సల ద్వారా నయం కాని వ్యాధి నుండి ఉద్యోగం మరియు ఉపశమనం పొందడానికి కూడా పూజ నిర్వహిస్తారు. ఈ పూజ ఈ పూజ చర్య రాహు, కేతు మరియు శని గ్రహాల చెడు స్థితిని సరిచేస్తుంది. ఇంకోటి కాలసర్పదోష పూజ. ఇది వంశపరంగా ఉంటుంది మరియు రాహుకేతువులు మరియు వాటితో సంబంధం ఉన్న ఇతర గ్రహాల గ్రహ దశల్లో సంభవించే మార్పుల సమయంలో మాత్రమే దాని ప్రభావం కనిపిస్తుంది. ఈ పూజ కూడా ఇక్కడ ఉంటుంది.